Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం తేనెటీగల పెంపకానికి ప్రభుత్వం అందించే సబ్సిడీ, తేనె తీసే విధానం మరియు తేనె యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. తేనెటీగల పెంపకాన్ని ప్రోత్సహించడానికి జాతీయ తేనెటీగల మరియు తేనె మిషన్ పథకం కింద తెలంగాణ ప్రభుత్వం సబ్సిడీ అందిస్తోంది. ఈ పథకం ద్వారా వ్యక్తిగత లబ్ధిదారులు, సంఘాలు మరియు కంపెనీలకు 50% సబ్సిడీ, స్వయం సహాయక సంఘాలు, రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు, సహకార సంస్థలు వంటి గ్రూప్ ఆధారిత సంస్థలకు 75% సబ్సిడీ, అలాగే జాతీయ, రాష్ట్ర స్థాయి ప్రభుత్వ సంస్థలు, ICAR మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు 100% నిధులు అందుబాటులో ఉన్నాయి. రైతులు, తేనెటీగల పెంపకదారులు మరియు అధికారులకు శిక్షణలు, సదస్సులు, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలకు 100% నిధులతో సామర్థ్యాభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తేనెటీగల పెంపకంలో శాస్త్రీయ పద్ధతులను ప్రోత్సహించటం, తేనె ఉత్పత్తిని పెంచటం మరియు తేనెటీగల పెంపకందారుల జీవనోపాధిని మెరుగుపరచటం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. సామాన్యంగా మన వాతావరణంలో సంవత్సరానికి 2 సార్లు వసంతంలో చెట్లన్నీ చిగురు పూత మీద ఉన్నప్పుడు మరియు సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో తేనె దిగుబడి బాగా వస్తుంది. తేనెను తీయటానికి ముందుగా తేనె తుట్టలకు దగ్గర పొగ వేయాలి. దీనివలన ఈగలు మెత్తబడి వీలైనంత కుట్టవు. తేనె అరలో తుట్టె గదులన్నీ తేనెతో నింపిన తర్వాత ఈగలు ఆ గదులని మైనంతో మూసివేస్తాయి. అలా 75% గదులు తేనెతో నింపి మూసివేసినప్పుడు తేనెను తీయవచ్చు. తుట్టెలను యంత్రాలలో పెట్టి తేనె తీయటానికి ముందు వాటిని పెట్టె నుంచి వేరు చేయాలి. పెట్టె మూత తీసి తేనె అరలోని తుట్టెలు ఒక్కొక్కటిగా బయటకు తీసి మెల్లగా బ్రష్ సహాయంతో దులిపి ఈగలను తుట్టె నుంచి వేరు చేయాలి. అలా వేరు చేసిన తుట్టెలను ఆ కాలనీకి దూరంగా ఉంచి తేనె తీయాలి. తేనె తీయటానికి ముందుగా తేనె తీసే యంత్రాన్ని, చాకును, తేనె నింపుకునే సీసాలను అన్నీ వేడి నీటిలో శుభ్రం చేసి తడి ఏమాత్రం లేకుండా తుడుచుకోవాలి. అన్నీ అమర్చుకున్న తర్వాత తుట్టె గదులపై మూసి ఉన్న మైనాన్ని మెల్లగా చాకు సహాయంతో ఆ మైనాన్ని రెండు వైపులా తీయాలి. మైనాన్ని తొలగించిన రెండు తుట్టె చక్రాలను తేనె తీసే యంత్రంలో అమర్చి వేగంగా తిప్పాలి. అలా తిప్పటం వల్ల గదులపై మూత తీయబడి తుట్టెలలోని తేనె బలంగా దూరంగా వెదజల్లబడుతుంది. ఇలా ప్రతిసారి రెండు తుట్టెలను అమర్చి అన్ని తుట్టెలలో తేనెను పూర్తిగా తీయాలి. ఇలా తీసిన తేనె యంత్రం అడుక్కి చేరి అడుగున ఉన్న రంధ్రం గుండా బయటకు వస్తుంది. దీన్ని శుభ్రపరిచిన సీసాలలో పట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. ఇక తేనెటీగల పెంపకం యొక్క ప్రయోజనాలు చూసుకున్నట్లయితే వీటి పెంపకానికి కొద్దిపాటి పెట్టుబడి, వనరులు, సమయం, వ్యవసాయపరంగా ఎలాంటి విలువ లేని స్థలమైనా ఉపయోగపడుతుంది.
పూలు పూచే మొక్కలలో పరాగ సంపర్కానికి తేనెటీగలు ఎంతగానో తోడ్పడతాయి. ఈ విధంగా ప్రొద్దుతిరుగుడు, కూరగాయలు, పండ్లు మరియు ఇతర వ్యవసాయ పంటలలో అధిక దిగుబడి రావటానికి తేనెటీగలు దోహదపడతాయి. తేనె, పుప్పొడి, బీవాక్స్, రాయల్ జెల్లీ వంటి ఉత్పత్తులకు మార్కెట్లో మంచి ధర ఉంది. కనుక రైతులు అదనపు ఆదాయాన్ని పొందగలరు. ఇది చాలా రుచికరమైన, అధిక పోషక విలువలు కలిగిన ఆహార పదార్థం. ఓ చెంచా తేనెలో 58 క్యాలరీలు, కార్బోహైడ్రేట్స్ 15.3 గ్రాములు, ఫ్రక్టోజ్ 8.4 గ్రాములు, గ్లూకోజ్ 6 గ్రాములు, ప్రోటీన్ 0.08 గ్రాములు, నీరు 3.5 గ్రాములు ఉంటాయి. తేనె పట్టు కోసం అడవులలో తేనెటీగలను వేటాడటం పాత పద్ధతి. ఈ పద్ధతిలో ఎన్నెన్నో తేనెటీగల సమూహాలు నాశనమవుతున్నాయి. అందువల్ల ఇళ్ల వద్దనే పెట్టెలలో తేనెటీగలను పెంచి తేనెను సేకరించటం వల్ల తేనెటీగల వినాశనాన్ని నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే తేనెటీగల పెంపకాన్ని ప్రోత్సహించడానికి జాతీయ తేనెటీగల మరియు తేనె మిషన్ పథకం కింద తెలంగాణ ప్రభుత్వం సబ్సిడీ అందిస్తోంది. ఈ పథకం ద్వారా వ్యక్తిగత లబ్ధిదారులు, సంఘాలు మరియు కంపెనీలకు 50% సబ్సిడీ ఇస్తున్నారు. స్వయం సహాయక సంఘాలు, రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు, సహకార సంస్థలు వంటి గ్రూప్ ఆధారిత సంస్థలకు 75% సబ్సిడీ ఇస్తున్నారు. జాతీయ, రాష్ట్ర స్థాయి ప్రభుత్వ సంస్థలు, ICAR మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు 100% నిధులు అందుబాటులో ఉన్నాయి. తేనెటీగల పెంపకంలో శాస్త్రీయ పద్ధతులను ప్రోత్సహించటం, తేనె ఉత్పత్తిని పెంచటం మరియు తేనెటీగల పెంపకందారుల జీవనోపాధిని మెరుగుపరచటం ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యం. సామాన్యంగా మన వాతావరణంలో సంవత్సరానికి 2 సార్లు వసంతంలో చెట్లన్నీ చిగురు పూత మీద ఉన్నప్పుడు మరియు సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో తేనె దిగుబడి బాగా వస్తుంది. తేనెను తీయటానికి ముందుగా తేనె తుట్టలకు దగ్గర పొగ వేయాలి. దీనివలన ఈగలు మెత్తబడి వీలైనంత కుట్టవు. తేనె అరలో తుట్టె గదులన్నీ తేనెతో నింపిన తర్వాత ఈగలు ఆ గదులని మైనంతో మూసివేస్తాయి. అలా 75% గదులు తేనెతో నింపి మూసివేసినప్పుడు తేనెను తీయవచ్చు. వీటి పెంపకానికి కొద్దిపాటి పెట్టుబడి, వనరులు, సమయం, వ్యవసాయపరంగా ఎలాంటి విలువ లేని స్థలమైనా ఉపయోగపడుతుంది. పూలు పూచే మొక్కలలో పరాగ సంపర్కానికి తేనెటీగలు ఎంతగానో తోడ్పడతాయి. ఈ విధంగా ప్రొద్దుతిరుగుడు, కూరగాయలు, పండ్లు మరియు ఇతర వ్యవసాయ పంటలలో అధిక దిగుబడి రావటానికి తేనెటీగలు దోహదపడతాయి. తేనె, పుప్పొడి, బీవాక్స్, రాయల్ జెల్లీ వంటి ఉత్పత్తులకు మార్కెట్లో మంచి ధర ఉంది. కనుక రైతులు అదనపు ఆదాయాన్ని పొందగలరు. ఓ చెంచా తేనెలో 58 క్యాలరీలు, కార్బోహైడ్రేట్స్ 15.3 గ్రాములు, ఫ్రక్టోజ్ 8.4 గ్రాములు, గ్లూకోజ్ 6 గ్రాములు, ప్రోటీన్ 0.08 గ్రాములు, నీరు 3.5 గ్రాములు ఉంటుంది.